హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలోనైతే నేను టమాటా పచ్చడి ఎలా వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే గ్యాస్ మీద పెట్టుకోవాలి. దాని తర్వాత ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. దాని తర్వాత 1-2 స్పూన్స్ జీలకర్ర వేయాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ధనియాలు వేయాలి. చూసారు కదా ఎట్లా మరుగుతున్నాయో అవి. చూసారు కదా, అవి వేసినాక 5 or 2 minutes wait చేయాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. దీని అయితే 5 మినిట్స్ ఉంచాలి ఫ్రెండ్స్. చూసారు కదా, దాని తర్వాత అయితే మిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. దాని తర్వాత అయితే మూత పెట్టుకొని కొద్దిసేపు తర్వాత తీయాలి ఫ్రెండ్స్. బాగా వేడయ్యాక తీయాలి. చూడండి, మళ్ళీ పెడుతున్నాం కాలే అని. దాని తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా అవ్వాలి. దాని తర్వాత తీయాలి. చూసారు కదా, ఇలా కలుపుతున్నాను. దాని తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక ప్లేట్లో వేసుకోవాలి అన్నీ. ఎందుకో ఇప్పుడు చెప్తా ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే టమాటాలు వేయాలి దాంట్లో, అందుకని మిర్చి తీసేయాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అన్ని మిర్చీలు తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నాక దాని తర్వాత అయితే చింతపండు వేయాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. 1 or 2 spoons పసుపు వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది మీ ఇష్టం. దాని తర్వాత బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసి పెట్టాలి ఫ్రెండ్స్. దాని తర్వాత మనం మిక్సీ తీసుకొని పల్లీలు ఇంకా జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, దాని తర్వాత దాన్ని మిక్సీ పట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, మన ప్లేట్లో వేసుకున్న మిర్చీలు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీలో వేసుకోవాలి. దాని తర్వాత మిక్సీ పట్టేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా చూడండి, మిక్సీ అయితే పట్టాలి. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ బాగా. చూడండి, ఎందుకంటే అది కాలేదని మిక్సీ మళ్ళీ పడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దాని తర్వాత మనం కలుపుకున్న టమాటా చింతపండు వేయాలి ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం వేసుకోవాలి. దాని తర్వాత అయితే మళ్ళీ మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. చూసారు కదా, మళ్ళీ మిక్సీ పట్టేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మిక్సీ పట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ ఇలా అయింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు వేసుకుంటున్నా నేను. 1 or 2 spoons వేసుకోవాలి ఫ్రెండ్స్ ఉప్పు. దాని తర్వాత అయితే బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతే, ఇంకా రెడీ. దీని టేస్ట్ అయితే నేను ఇప్పుడు చూసి చెప్తా ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ టేస్ట్.